UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు drama juniors కంటెస్టెంట్స్ ఉన్నారు. జనరల్గా ఏంటంటే వీళ్ళల్లో కొంతమందితో మనం ఈరోజు ఇంటర్వ్యూస్ చేస్తున్నాము. వాళ్ళల్లో నాకు క్యూట్ క్యూట్ స్వీట్ స్వీట్ మరో 3 రోజెస్ ఉన్నారు ఇక్కడ. So hi Karthika, Naina, Dolly, right?
Hi.
కరెక్ట్గానే చెప్పానా? దీక్షిత. దీక్షిత, జనరల్గా నువ్వు ఇంత బుజ్జిగా ఉన్నావు కదా, నువ్వు స్కిట్స్ ఎలా చేస్తున్నావు? బాగానే చేస్తున్నావా? అంటే ప్రాక్టీస్ ఎప్పుడు చేస్తున్నావు? ఎలా డైలాగ్స్ అన్ని గుర్తుపెట్టుకుంటున్నావు? స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఎలా చేస్తున్నావు? నీకు భయం ఏదా? అంతమంది జడ్జెస్ ఉంటారు, 3 జడ్జెస్ కనబడుతూ ఉంటారు అక్కడ, నీ చుట్టూ కెమెరామెన్స్ అందరూ ఉంటారు, అండ్ నీతో పాటు కో పార్టిసిపెంట్స్ ఉంటారు. నువ్వు చాలా చిన్న పిల్లవు కదా, నీకు భయం వేస్తుందా ఎప్పుడైనా? అస్సలు భయం ఏదా? ఓకే, డైరెక్ట్ గా వెళ్ళి స్కిట్ చేసేసుకొని వచ్చేసేస్తావా? సూపర్. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? ఫస్ట్ క్లాస్ చదువుతున్నావా? ఓకే. ఇప్పుడు నువ్వు ఓన్లీ 7th season కంటెస్టెంటా? ఇంతకు ముందు కూడా ఏమైనా చేసావా?
Only seventh.
Only 7th సీజనా? ఇంతకు ముందు ఎప్పుడైనా యాక్టింగ్ ఏదైనా చేసావా బయట? మూవీస్ కానీ, సీరియల్స్ కానీ, వెబ్ సిరీస్ కానీ ఏం చేయలేదా? డైరెక్ట్గా ఇక్కడికి రావడమేనా నువ్వు?
నేను ఈవెంట్స్లో సాంగ్స్ కూడా పాడతా.
వావ్, సాంగ్స్ పాడతావా నువ్వు? ఏదో ఒక సాంగ్ పాడు.
జడాల వీకలచ్చల ప్రవాహ భావితస్థలే కలేవలం విలంబితం భుజంగ తుంగ మాలిగాంగ మండ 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 మండి నాగవంద కర్ణరంజ దారుదండ తాండవం తనోతనో శివ శివం. జటాకటాక సంభ్రమం భ్రమన్మిలిందలే చలే విలోరదైచి వల్లదైతి రాజమాల మౌతనీత గడ్డ గడ్డ గజ్వలల్లలాట పట్ట పావకింది శోర చంద్రశేఖరే మతి ప్రతిక్షణం మమ.
అదేదో సినిమాలో ఎవడ్రా నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు అని చెప్పేసి అంటారు తెలుసా డైలాగ్? ఇక్కడ డ్రామా జూనియర్ సెట్కి వచ్చాక నాకు తెలుస్తుంది, ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క టాలెంట్ చూసి నిజంగా అలాంటి డైలాగ్స్ కి మీరు డిజర్వ్ అనిపిస్తుంది నాకు. అసలు చాలా బాగా పాడావు తెలుసా నువ్వు, వండర్ఫుల్ గా పాడావు. ఎప్పుడు నేర్చుకున్నావు ఈ సాంగ్ నువ్వు?
మమ్మీ నేర్పిలని నేనే నేర్చుకున్నా.
మమ్మీ నేర్పలేదా? నేను మమ్మీ క్రెడిట్ ఇవ్వలేదు నానా, నువ్వే నేర్చుకున్నావు. ఎప్పుడు నేర్చుకున్నావు ఈ సాంగ్ నువ్వు?
నేను ఖాళీగా ఉన్నప్పుడు ఫోన్లో అవి చూస్తూ నేర్చుకున్నాను.
అబ్బా చూడండి, పిల్లలందరూ ఫోన్లో ఏది పడితే అది చూసే కంటే ఖాళీగా ఉన్నప్పుడు ఇలా సాంగ్స్ కూడా నేర్చుకోవచ్చు. సో నీ పేరేంటి?
నైనా.
నైనా. నైనా పాప, నువ్వు 7th season contestant కదా, ఇంతకు ముందు ఏదైనా చేసావా?
చేయలే.
నైనా నువ్వు చాలా క్యూట్ గా ఉన్నావు.
Thank you.
A class నైనా నువ్వు?
6th.
6th క్లాసా? Very good. నైనా నువ్వు జనరల్ గా నువ్వు సాంగ్స్ బాగా పాడతావా, డైలాగ్స్ బాగా చెప్తావా?
రెండు బాగా చేస్తా.
రెండు బాగా చేస్తావా? అయితే తను సాంగ్ పాడింది కదా, నువ్వు ఒక మంచి డైలాగ్ చెప్పు.
సినిమా డైలాగా, స్కిట్ డైలాగా?
ఒక ఫస్ట్ సినిమా డైలాగ్ చెప్పు, తర్వాత స్కిట్ డైలాగ్ చెప్దు గాని.
ఏయ్, నీకు కావాల్సింది నేను, నాతో పెట్టుకో. 10 మందితో రా, 10 10 పెంచుకుంటూ రా, 10 సార్లు రా, నేను రెడీ. జనంతో వద్దు, వెళ్ళు. ఏయ్, కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవటానికి నీ ఆస్తులన్నా సరిపో, పో.
drama juniors అందరూ కూడా బాలయ్య బాబు ఫ్యాన్సేనా? అంటే ఏ డైలాగ్ చెప్పమన్నా కానీ బాలయ్య బాబు డైలాగ్ తప్ప వేరే చెప్పట్లేదేంటి? లేకపోతే వీళ్ళు మీకు ముందే చెప్పారా? ఎవరైనా ఇంటర్వ్యూకి వచ్చి మిమ్మల్ని అడిగితే బాలయ్య బాబు డైలాగే చెప్పాలని చెప్పి చెప్పలేదా?
చెప్పలే.
మీరే ఫ్యాన్సా? ఓకే, ఎప్పుడైనా జై బాలయ్య అంటూ ఉంటావా బయట? ఏదో ఒకసారి అను.
జై బాలయ్య.
వామ్మో. <laughs> ఓకే, సో జనరల్ గా స్కిట్ లో ఎలాంటి డైలాగ్స్ చెప్తుంటావు నువ్వు?
స్కిట్లో కొన్ని ఎమోషనల్ డైలాగ్స్ చెప్తా, కొన్ని కామెడీ డైలాగ్స్ చెప్తా, అన్ని డైలాగ్స్ చెప్తా.
అవునా? ఓకే, ఏది ఎమోషన్ డైలాగ్ ఒకటి చెప్పు. ఇప్పుడు దాకా మమ్మల్ని భయపెట్టావు కదా, కొంచెం ఎమోషనల్ గా ఉండి ఇప్పుడు.
ఇంతకాలం నన్ను భూతం, ప్రేతం, రాక్షసి అని పిలుస్తుంటే చాలా గర్వంగా ఉండేది. కానీ అమ్మ అని అనిపించుకున్న తర్వాతే నిజమైన జీవితం ఏంటో తెలుసుకున్నా.
వావ్, చాలా బాగా మాట్లాడుతున్నావు, చాలా బాగా డైలాగ్స్ చెప్తున్నావు. అంటే కాదు, ఇవన్నీ మీరు ఇక్కడికి వచ్చే ముందు నేర్చుకొని వచ్చారా, ఇక్కడికి వచ్చాక నేర్చుకున్నారా?
ఇక్కడికి వచ్చాక, ఇక్కడికి వచ్చే ముందు.
ఇక్కడికి వచ్చే ముందు కూడా నేర్చుకున్నారా? యాక్టింగ్ నేర్చుకున్నావా నువ్వు ఇంతకు ముందు? మరి డైలాగ్స్ ఎలా తెలుసు నీకు, ఇలా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి, ఇలా చెప్పాలి అని చెప్పి?
యూట్యూబ్లో చూసా.
యూట్యూబ్ లో చూసి ప్రాక్టీస్ చేసేసేదానివా? వావ్, అసలు నిజంగా మీరు భలే టాలెంటెడ్ ఉన్నారు తెలుసా. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళతో చెప్పి దిష్టి తీపిచ్చేసేసుకోండి, because నాకు చాలా ముచ్చటగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. ఇంత బుజ్జి బుజ్జిగా ఉండి ఇంత పెద్ద పెద్ద డైలాగ్స్ చెప్పుకుంటూ సూపర్. సో స్కూల్కి వెళ్ళినప్పుడు జనరల్ గా అడుగుతుంటారా మీ ఫ్రెండ్స్ డైలాగ్స్ చెప్పమని చెప్పి, స్కిట్ లో డైలాగ్స్? సో నువ్వు ఎప్పుడైనా చెప్పావా స్కూల్కి వెళ్ళినప్పుడు డైలాగ్ చెప్పావా? మీ ఫ్రెండ్స్ జనరల్ గా ఏమని పిలుస్తారు నిన్ను?
Karthika S Karthika S Karthika.
Yes Karthika yes Karthika అనే పిలుస్తారా? నో కార్తిక నో కార్తిక అనరా?
మా ఫ్రెండ్ పేరు జి కార్తిక, నా పేరు ఎస్ కార్తిక.
ఓ, మీ ఇనిషియల్ ఎస్సా? సో అందుకని ఎస్ కార్తిక అంటారా? Super super. అయితే కార్తిక, జనరల్ గా నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే 7th season కాంటెస్టెంటేనా, లేకపోతే ఇంతకు ముందు ఏమైనా చేసావా?
7 సీజన్
ఇంతకు ముందు ఎక్కడ ఏం పార్టిసిపేట్ చేయలేదా?
యాడ్ చేశాను, షష్టి పూర్తి మూవీ చేశాను, జగనన్న యాడ్ చేశాను.
జగనన్న యాడ్ చేసావా? జగనన్న డైలాగ్ వచ్చా నీకేమైనా? జగనన్నలా మాట్లాడగలవా?
మాట్లాడగలవా లేదా? మాట్లాడవా? సరే, నీకు వచ్చిన మంచి డైలాగ్ ఒకటి చెప్పు.
డాడీతో.
చెప్పు, ఏదైనా పర్లేదు.
హాయ్ డాడీ, డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయావా? ఎప్పుడు చూడు ఆఫీస్ బిజినెస్, ఆఫీస్ బిజినెస్. డాడీతో మార్నింగ్ మాట్లాడతాము అనుకుంటా, కానీ నేను లేచేసరికి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కొన్ని రాత్రి మాట్లాడతాము అనుకుంటా, నేను వచ్చేంత వరకు రాడు. ఎప్పుడు ఇంతే. డాడీ ఇవ్వండి, ఏంటో తెలుసా, నేను నాకు ఇచ్చిన పాకెట్ మనీ అన్ని దాచిపెట్టిన డబ్బులు. ఇప్పుడు మీరు చెప్పేది వినండి. ఇందులో 20 రూపీస్ మీరు నాతో మాట్లాడినందుకు, 30 రూపీస్ మీ చేతున్న కన్నం తినడం నుండి డాడీ, ప్లీజ్ డాడీ పెట్టండి డాడీ. మిగతా 50 రూపీస్ మీరు పోలాను కథలు కబుర్లు చెప్పి పడుకోపెట్టడానికి. I love you, I love you so much and I miss you so much.
అమ్మో! నువ్వు మాట్లాడుతుంటే నాకేడుపు వచ్చేసేస్తుందిరా. భలే చెప్పావు తెలుసా, చాలా బాగుంది, చాలా బాగా చెప్పావు. ఈ డైలాగ్ మీ డాడీ చూసారా?
మా డాడీ అని నేర్పించాడు. మా డాడీ.
మీ డాడీయే నేర్పించారా? ఈ డైలాగ్ చెప్పినప్పుడు నువ్వు ఫస్ట్ ఇలానే ఎక్స్ప్రెషన్స్ తో చెప్తున్నప్పుడు డాడీ ఎలా ఫీల్ అయ్యారు? డాడీకి ఏడుపు వచ్చేసిందా? వచ్చేసిందా? నువ్వు ఎవరికైనా నువ్వు జయసుధ గారు సహజ నటి అని చెప్పేసి అంటారు. సో నువ్వు అలాంటి సహజ నటి అవుతావు తెలుసా? ఎంత అద్భుతంగా అంటే నేను ఫస్ట్ ఏదో కామెడీ అనుకొని అలా వింటున్నా, నా కళ్ళమ్మటి నీళ్లు తిరిగేసి నేను చెప్పిన డైలాగ్కి.
నేను ఇక్కడ కూడా ఫస్ట్ రెండో పెళ్లి చేసి అందులో కూడా
అవునా?
కార్తిక స్కిట్ అని కొడితే
ఓకే, నేను ఇవాళ చూస్తాను. కానీ చాలా బాగా చెప్పావు నువ్వు. అలా చెప్తుంటే నీ కళ్ళల్లో వాటర్ తిరుగుతూ ఒక పక్క, చాలా బాగా చెప్పావు నాన్న. నువ్వు నిజంగా చాలా పెద్ద యాక్టర్ అవుతావు, చాలా ఎక్సలెంట్ గా చెప్పావు. సరే, మీ ముగ్గురు స్కూల్కి వెళ్ళినప్పుడు జనరల్ గా మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ అందరూ ఏమన్నా ఆట పట్టిస్తూ ఉంటారా? మీరు యాక్టర్స్, మీరు drama juniors లో మీరు బాగా పార్టిసిపేట్ చేసి మీరు మంచి కంటెస్టెంట్స్ అని చెప్పి ఎప్పుడైనా చెప్తూ ఉంటారా మీకు? ఓకే, మీతో బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టి ఎవరైనా సెల్ఫీస్ అడుగుతూ ఉంటారా? ఎలా ఫీల్ అవుతారు అప్పుడు మీరు?
చాలా హ్యాపీగా.
హ్యాపీగా.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారా?
ఈ drama juniors ద్వారా మాకు ఇట్లా చాలా బాగుంది.
drama juniors ద్వారా మీకు ఛాన్సెస్ వస్తున్నాయి అంటున్నారా? సో drama juniors లోకి వచ్చిన తర్వాత మీకు ఎలాంటి ఆఫర్స్ వచ్చాయి?
నాకు కొన్ని వచ్చింది.
ఏ మూవీస్ వచ్చాయా లేకపోతే ఏమైనా వెబ్ సిరీస్ వచ్చాయా, ఎలాంటివి వచ్చాయి?
రాలే.
ఓకే, కాకపోతే ఏంటంటే ఆడిషన్స్ అయితే ఇస్తున్నారు కదా మీరు,
drama juniors ద్వారా ఆడిషన్స్ కూడా కొన్ని ఇస్తున్నారు. ఫోన్ చేస్తున్నారు చూసి.
ఆడిషన్స్ వస్తుంది.
చూసి ఫోన్ చేస్తున్నారా? సో ఇప్పుడు మీకు ఆఫర్స్ వచ్చాయనుకో, మీరు మూవీస్ లోకి వెళ్తారా? సో నువ్వు నెక్స్ట్ హీరోయిన్ గా ట్రై చేస్తున్నావా? అవునా? ఎవరు నీకు ఏ హీరో పక్కన హీరోయిన్ గా చేయాలని ఉంది?
Pawan Kalyan, power star, deputy CM. So power star పక్కన హీరోయిన్ గా చేయాలని ఉందా నీకు? సో నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా కనబడితే అడుగుతావా, నేను మీ పక్కన హీరోయిన్ గా యాక్ట్ చేస్తాను అని చెప్పి? నెక్స్ట్ మూవీకి ట్రై చేయి, చాలా బాగున్నావు కదా నువ్వు, ట్రై చేస్తావా? సూపర్. అండ్ నీ ఫేవరెట్ హీరో ఎవరు?
బాలయ్య.
నాకు తెలుసమ్మా, జై బాలయ్య అని తెలుసు నాకు. అండ్ నీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
ఇక్కడ అయితే పవన్ కళ్యాణ్ లేకపోతే జై బాలయ్య. ఇక్కడ ఒక కూటమి నడుస్తుంది ఇక్కడ drama juniors లో.
పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం.
పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం.
I love Pawan Kalyan.
అదే నీ కళ్ళల్లో పవన్ కళ్యాణ్ గురించి చెప్పగానే ఒక బ్రైట్నెస్ కనబడుతుంది, you singing రే కనబడుతుంది. Super super super. Okay, చాలా బాగుంది. లైక్ అంటే ముందు ముందు ఇలానే మంచి మంచి స్కిట్స్ చేస్తూ ఉండండి. I wish you all the best. నిజంగానే మీరు అనుకున్నట్లు మీ ఇద్దరు పవన్ కళ్యాణ్తో, నువ్వు బాలయ్య బాబుతో మంచి హీరోయిన్స్ గా చేయాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి కోరుకుంటున్నాము. Thank you so much. Bye bye.
Thank you. Bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.